తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N Gold buyers.
Hi friends, welcome to my channel. కిడ్నాపైన విష్ణు వరలక్ష్మి జీవితంలో ఊహించని మలుపు. నిజంగానే విష్ణు కిడ్నాప్ అయ్యాడా? అసలు వరలక్ష్మి జీవితంలోకి ఎవరు ఆ వచ్చిన కొత్త వ్యక్తి? అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లలు కోర్టు నోటీసు ఇవ్వడంతో విష్ణు వరలక్ష్మి ఇక ఆలోచనలో పడతారు. విష్ణు వరలక్ష్మి ఇద్దరూ కూడా ఒక చోట కలుస్తారు. కలిసి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా విష్ణు అయితే అంటూ ఉంటాడు, పిల్లలిద్దరూ మనం ఇద్దరం విడిపోతుంటే చూసి తట్టుకోలేకపోతున్నారు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని విష్ణు అంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే నేను కూడా ఒక నిర్ణయానికి వచ్చాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. ముందు నువ్వేమనుకున్నావో చెప్పు అని విష్ణు అనగానే మీరేమనుకున్నారో మీరే చెప్పండి అని వరలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విష్ణు అయితే పిల్లల కోసం మనిద్దరం రాజీ పడాలి, మనిద్దరం కలిసి ఉండాలి అని విష్ణు అంటాడు. ఇక ఆ మాటకి వరలక్ష్మి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది, ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడు ఇక వరలక్ష్మి కూడా నేను కూడా అదే అనుకున్నాను అని వరలక్ష్మి అంటుంది. కానీ పిల్లల కోసం మనమిద్దరం ఒకటవుతున్నాం తప్ప మనిద్దరి మధ్య భార్యాభర్తల బంధం అనేది ఎప్పటికీ కూడా ఉండదు అని విష్ణు అంటాడు. అప్పుడే వరలక్ష్మి ఆ మాటకి బాగా బాధపడుతూ ఉంటుంది. అంటే మీరనేది నాకు అర్థం కావడం లేదు అని వరలక్ష్మి అడుగుతుంది మళ్ళీ. పిల్లల కోసం మనం ఒకే ఇంట్లో ఉంటాం, ఒకే గదిలో ఉంటాం, పిల్లల ముందు అమ్మా నాన్నలుగా వాళ్ళకి ప్రేమని పంచుతాం, అంతే తప్ప మనిద్దరి మధ్య ఎటువంటి బంధం ఉండదు అని విష్ణు అంటాడు. నువ్వెవరో గదిలోకి వెళ్తే నేనెవరో అంతే అని అంటూ ఉండగా, సరే పిల్లల కోసమే నేను భరిస్తున్నాను, కానీ నాకు అక్కడ మాత్రం అసౌకర్యంగా ఉంటే అస్సలు కూడా నేను ఉండను, వెంటనే నా పిల్లలిద్దరినీ తీసుకొని వచ్చేస్తాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడు విష్ణు కూడా నీ పద్ధతి కూడా నాకు నచ్చకపోతే నేను చేసేది అదే అని విష్ణు అంటాడు. వాళ్ళిద్దరి మధ్య అలా డీల్ కుదురుతుంది. వెన్నెల వైష్ణవి ఇద్దరు జయరాం దగ్గరికి ఉంటారు. ఇక జయరాం దగ్గర ఉన్న వెన్నెల వైష్ణవి దగ్గరికి విష్ణు వరలక్ష్మి వెళ్తారు. వెళ్ళి అప్పుడు వాళ్ళిద్దరూ కూడా వెన్నెల వైష్ణవితో అంటూ ఉంటారు, మీరు ఏమీ కోర్టుకి వెళ్లాల్సిన అవసరం లేదు, మీరు ఏదైతే కోరుకున్నారో ఏదైతే జరగాలనుకున్నారో అదే జరుగుతుంది. మేమిద్దరం ఒకటయ్యాము, మీరిద్దరూ మేమిద్దరం అందరం నలుగురం కూడా కలిసే ఉంటున్నాము అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే విష్ణు కూడా చెప్తాడు. దాంతో పిల్లలిద్దరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళిద్దరినీ హద్దుకుంటారు. అప్పుడే జయరాం అయితే వీళ్ళిద్దరూ ఇంత తొందరగా మారిపోయారా? నాకైతే అనుమానమే. పిల్లల కోసం ఇద్దరు సాటిస్ఫాక్షన్ అయ్యి ఒకటయ్యారా, లేకపోతే నటిస్తున్నారా ఒకటైనట్టు అని జయరామ్కి అనుమానం వస్తుంది. ఏంటి జయరామ్ గారు అలా చూస్తున్నారు అని వరలక్ష్మి అంటూ ఉంటే, ఏం లేదు, ఇంత తొందరగా మీ ఇద్దరి మధ్య ఉన్న విభేదాలు తొలగిపోయి ఒకటయ్యారా అని అనుకుంటున్నాను, అనుమానంగా ఉంది అని జయరామ్ అంటాడు. మీరు అనుమానం తెచ్చుకొని మళ్ళీ మా పిల్లలకి అనుమానం పెట్టకండి, మేమిద్దరం ఒకటయ్యాము, మేము అందరం కూడా కలిసే ఉంటాము అని పిల్లలిద్దరినీ తీసుకొని వరలక్ష్మిని తీసుకొని విష్ణు అయితే ఇంటికి బయలుదేరుతాడు. అలా ఇంటికి నలుగురు కూడా కలిసి వస్తూ ఉంటే అది చూసిన నందిని, అజయ్, అమ్మా, నాన్న అని అంటూ అందరినీ కూడా పిలుస్తుంది. అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటి నందిని, ఎందుకు అలా కేకలు కొడుతున్నావు, ఏం జరిగింది, ఇంట్లో దొంగలేమన్నా పడ్డారా అని అడుగుతూ ఉంటాడు అజయ్ అయితే. అప్పుడే ఇక అజయ్ అన్న మాటకి నందిని ఒకసారి అటు చూడండి అని అంటూ ఉంటే అందరూ చూస్తారు. అప్పుడే నలుగురు విష్ణు, వరలక్ష్మి, వైష్ణవి, వెన్నెల నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళని చూసి వేదవతి షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే ధర కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ధర షాక్ అయిపోతూ, ఇదేంటి విష్ణు వరలక్ష్మితో కలిసిపోయాడా, వాళ్ళిద్దరూ ఒకటైపోయారా అంటూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇక వేదవతి అయితే, విష్ణు ఏంటిదంతా, ఎందుకు వరలక్ష్మిని ఇంటికి తీసుకొస్తున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. తను నా భార్య, ఈ రోజు నుంచి తను నాతోనే కలిసి ఉంటుంది. నేను వరలక్ష్మి పిల్లలు అందరం ఇక్కడే ఉంటాము. ఒకవేళ మేము నలుగురం కలిసి ఉండడం మీకెవరికైనా నచ్చకపోతే మేము బయటికి వెళ్ళిపోతాము అని విష్ణు అంటాడు. ఇక దాంతో వేదవతి ఏమీ మాట్లాడలేకపోతుంది. అప్పుడే ఇక వేదవతి అయితే నందినిని హారతి తీసుకువచ్చి ఇవ్వు అని అంటూ ఉంటుంది. హారతి ఇచ్చి నందిని లోపలికి తీసుకొస్తుంది. ఇక వరలక్ష్మి పిల్లలు అందరూ కూడా ఇంట్లో ఉండడంతో విష్ణు మనసు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే విష్ణుకి ఒక ఫోన్ అయితే వస్తుంది. ఫోను రావడంతో ఎవరు మీరు అని అడుగుతూ ఉంటాడు. నన్నే మర్చిపోయావా విష్ణు అని అనగానే, అసలు మీరెవరో చెప్తేనే కదా గుర్తొచ్చేది అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. ఇక విష్ణు, నన్ను ఎలా మర్చిపోయావో, అయినా అంతేలే, అసలు నన్ను పెళ్లి చేసుకోవాల్సిన వాడివి, ఆ వరలక్ష్మిని పెళ్లి చేసుకున్నావు, ఏం సుఖపడ్డావు అని అంటూ ఉంటే, అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో అని అంటూ ఉంటాడు విష్ణు. తర్వాత వరలక్ష్మి ఎవరితో మాట్లాడుతున్నారు, అలా సీరియస్గా మాట్లాడుతున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. అయినా నేనెవరితో మాట్లాడితే నీకెందుకు, బయటికి వెళ్ళు అని విష్ణు వరలక్ష్మిని తిడతాడు. తర్వాత ఆఫీస్ కని విష్ణు బయలుదేరుతాడు. ఎంత సమయమైనా సరే విష్ణు ఆఫీస్ నుంచి సాయంత్రం అయినా ఇంటికి తిరిగి రాడు. విష్ణు తిరిగి రాకపోయేసరికి అప్పుడే కంగారు పడుతూ వరలక్ష్మి అజయ్ని పిలుస్తుంది. ఇక అజయ్ని పిలిచి ఇంకా విష్ణు గారు రాలేదేంటి అని అడుగుతూ ఉంటే, నువ్వు లోపలికి అడుగు పెట్టావు కదా, ఇంట్లో ఏదోటి అరిష్టమే జరుగుతుంది, అప్పుడే మొదలయ్యింది, విష్ణు ఎందుకు రాలేదో ఏంటో అని అంటూ ఉంటుంది వేదవతి. అమ్మా, అన్నయ్య ఏదైనా పని మీద బయట ఆగుంటాడో, ఎందుకమ్మా ఇప్పుడు అని చెప్పేసి తిడతావు వదిన్ని, ఇప్పుడు అందరూ కలిసిపోయి ఆనందంగా ఉంటే నీకు ఎందుకు ఇంకా వదిన మీద కోపం అని చెప్పి నందిని అయితే అంటూ ఉంటుంది. విష్ణు ఫోను స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. విష్ణు ఫోను స్విచ్ ఆఫ్ రావడంతో అసలు విష్ణు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని ఆందోళన పడుతూ ఉంటారు. ఇక తరువాత ఇక విష్ణు ఒక చోట కిడ్నాప్ అయ్యి ఉంటాడు. ఇక రౌడీలు అయితే విష్ణు చుట్టూ కూడా ఉంటారు. అసలు మీరెవరు, ఎందుకు నన్ను ఇలా చుట్టుముట్టారు, చెప్పండి, ఎవరు మీరు అని అడుగుతూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఒక ఆమె అక్కడికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. హాయ్ విష్ణు, ఎలా ఉన్నావో అని అడుగుతూ ఉంటుంది. నువ్వా అని అంటూ విష్ణు ఆమెని చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. అవును నేనే, కాలేజీలో చదివేటప్పుడు నిన్ను ఎంతగా ప్రేమించాను, కానీ నువ్వు మాత్రం నా ప్రేమని అర్థం చేసుకోలేదు, నన్ను చీకొట్టావు. ఆ తర్వాత నన్ను ఎవరికో వెదవకి ఇచ్చి పెళ్లి చేశారు, కానీ వాడు నన్ను మోసం చేసి నా ఆస్తిని మొత్తం లాక్కొని వెళ్ళిపోయాడు. తర్వాత నా తెలివితేటలతో ఎదిగాను. నా జీవితం ఇలా కావడానికి కారణం నువ్వే, అందుకని నీ మీద పగ తీర్చుకోవడానికే వచ్చాను. పెళ్ళాం పిల్లలతో నువ్వు సంతోషంగా ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అంటూ ఇక ఆమె అయితే విష్ణుని బెదిరిస్తూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో విష్ణు ఆమె నుంచి ఎలా తప్పించుకుంటాడో, వరలక్ష్మి జీవితంలో మళ్ళీ కష్టాలు రాబోతున్నాయా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.